హాయ్ ఫ్రెండ్స్, ముందుగా స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజటి వీడియోలో తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించి ఆపరేషన్ పోలో అనే చాప్టర్ను నేర్చుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, గత కొన్ని రోజులుగా వీడియో చేయడం లేదు, కొద్దిగా బిజీ ఉండడం బట్టి వీడియో చేయడం లేదు. కాబట్టి ఈ రోజటి నుంచి ప్రతిరోజు ఒక చాప్టర్ను ప్రతిరోజు ఒక చాప్టర్ వైజ్గా వీడియో చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించి ప్రతి చాప్టర్ను ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజటి వీడియోలో ఆపరేషన్ పోలోకు సంబంధించి మనం నేర్చుకోవడం జరుగుతుంది. ఆపరేషన్ పోలోకు సంబంధించి తెలంగాణ సాయుధ పోరాటం గురించి మరియు రజాకార్ల ఆకృత్యాల గురించి, జైన్ ఇండియా ఉద్యమాల గురించి, అలాగే యథాతథ ఒప్పందం గురించి, ఇలా ముఖ్యమైన సమాచారాన్ని ఎలాంటి ముఖ్యమైన సమాచారం మిస్ అవ్వకుండా ముఖ్యమైన సమాచారాన్ని అందివ్వాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు వస్తున్నటువంటి క్వశ్చన్స్ మనం గమనించినట్లయితే ఒకటి రెండు మూడు స్టేట్మెంట్లు ఇచ్చి వాటిలో ఏ సరైనది, బి సరైనది, ఏబి సరైనది, ఇలా క్వశ్చన్స్ వస్తున్నాయి. కాబట్టి మన కాన్సెప్ట్ తెలిస్తే కానీ ఆన్సర్ చేయలేని పరిస్థితి ఉంది. కాబట్టి అందులో భాగంగా మనం ముఖ్యమైన సమాచారాన్ని కాన్సెప్ట్ మెథడ్లో మనం నేర్చుకున్నట్లయితే క్లియర్గా మనం రేపు రాబోయే కాంపిటేటివ్లో విజయం సాధించడానికి వీలుగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ప్రతిరోజు ఒక చాప్టర్ వైజ్గా వీడియోస్ పెడుతూ అప్లోడ్ చేస్తూ ఉంటాను. మన స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అయినట్లయితే రెండు వేల ఇరవై ఐదులో రాబోయే జాబ్ క్యాలెండర్ ప్రకారం రాబోతున్నటువంటి నోటిఫికేషన్లలో ఏదో ఒక ఉద్యోగం కొట్టడానికి వీలుగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు లేట్ చేయకుండా ఆపరేషన్ పోలోకు సంబంధించి విషయాలు క్లియర్గా తెలుసుకున్నట్లయితే ఆపరేషన్ పోలో, ఇందులో ఆపరేషన్ పోలో జరిగిన కాలాన్ని మనం చూసినట్లయితే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడు నుంచి సెప్టెంబర్ పదిహేడు వరకు ఐదు రోజుల పాటు ఆపరేషన్ పోలో జరిగిందని మనం గుర్తుంచుకోవాలి. భారతదేశంలో మొత్తం సంస్థానాలు ఐదు వందల అరవై రెండు సంస్థానాలు ఉండేవి. పెద్ద సంస్థానాలు చూసినట్లయితే ఇరవై ఒక్క పెద్ద సంస్థానాలు ఉన్నాయి. పాకిస్తాన్లో కలిసిన సంస్థానాలు పదమూడు సంస్థానాలు ఉన్నాయి. ఇండియాలో కలిసిన సంస్థానాలు ఐదు వందల నలభై తొమ్మిది సంస్థానాలు ఇండియాలో కలవడం జరిగింది. ఇది ఐదు వందల అరవై రెండు సంస్థానాలకు సంబంధించి. నెక్స్ట్ ఇప్పుడు చూసినట్లయితే ఇండియాలో కలవకుండా అటు పాకిస్తాన్లో కలవకుండా ఇండిపెండెంట్గా ఉండటానికి ఇష్టపడ్డటువంటి సంస్థానాలు చూసినట్లయితే ఒకటి జమ్మూ అండ్ కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్ మరియు జునాగఢ్ మరియు ట్రావెన్కోర్, అలాగే హైదరాబాద్. ఈ నాలుగు సంస్థానాలు అటు పాకిస్తాన్లో ఇటు ఇండియన్ యూనియన్లో కలవకుండా ఇండిపెండెంట్గా ఉండటానికి ఇష్టపడ్డటువంటి సంస్థానాలు. హైదరాబాద్ సంస్థానం ఇండియన్ యూనియన్లో చేరడానికి జరిగినటువంటి సైనిక చర్యను ఆపరేషన్ పోలో ఆపరేషన్ పోలో అనడం జరుగుతుంది. ఆపరేషన్ పోలోకు ఉన్నటువంటి కొన్ని పేర్ల గురించి మనం ఇప్పుడు చూసినట్లయితే గోడార్డ్ ప్లాన్, గోడార్డ్ ప్లాన్ అని పిలవడం జరుగుతుంది. అలాగే పోలీస్ చర్య, ఈ పేరును గవర్నర్ జనరల్గా ఉన్నటువంటి సి రాజగోపాలాచారి సూచించాడు. పోలీస్ చర్య.
ఆపరేషన్ క్యాటర్ పిల్లర్గా కూడా పిలవడం జరుగుతుంది. ఆపరేషన్ కబడ్డీ అని కూడా పిలవడం జరుగుతుంది. ఈ పేర్లతో ఆపరేషన్ పోలోను పిలవడం జరుగుతుంది. ఐదు వందల అరవై రెండు సంస్థానాల్లో ప్రిన్స్లీ స్టేట్స్ అంటే ఇరవై ఒక్క సంస్థానాలు పెద్ద పెద్దవి కాగా వాటిలో ముఖ్యమైనవి చూసినట్లయితే హైదరాబాద్ మరియు బరోడా, మైసూర్, అలాగే జమ్మూ అండ్ కాశ్మీర్, గ్వాలియర్ లాంటి పెద్ద సంస్థానాలు ఉన్నాయి. వీటిలో జనాభా పరంగా పెద్ద సంస్థానం చూస్తే హైదరాబాద్, జనాభా పరంగా పెద్ద సంస్థానం హైదరాబాద్. అలాగే విస్తీర్ణంలో పెద్ద సంస్థానం చూసినట్లయితే జమ్మూ అండ్ కాశ్మీర్గా మనం గుర్తుంచుకోవాలి. ఈ రెండు సంస్థానాలను ముఖ్యంగా గుర్తుంచుకోవాలి. వీటిని ఇచ్చి కన్ఫ్యూజన్ లేపే అవకాశం ఉంది కాబట్టి వీటిలో జనాభా పరంగా పెద్ద సంస్థానం హైదరాబాద్, అలాగే విస్తీర్ణం పరంగా పెద్ద సంస్థానం జమ్మూ కాశ్మీర్గా మనం గుర్తుంచుకోవాలి. అలాగే జునాగఢ్ మరియు జమ్మూ అండ్ కాశ్మీర్, ట్రావెన్కోర్ వివిధ పద్ధతుల ద్వారా ఇండియన్ యూనియన్లో కలవగా హైదరాబాద్ సంస్థానం మాత్రం ఆపరేషన్ పోలో ఆపరేషన్ పోలో ద్వారా భారత్లో కలిసిందని మనం గుర్తుంచుకోవాలి. ఆపరేషన్ పోలో జరగడానికి కొన్ని కొన్ని ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. వాటి కారణాల గురించి చూసినట్లయితే తెలంగాణ సాయుధ పోరాటం ద్వారా, అలాగే రజాకార్ల ఆకృత్యాలు రావడం ద్వారా, అలాగే యథాతథ ఒప్పందాన్ని ఉల్లంఘించడం ద్వారా, అలాగే జైన్ ఇండియా ఉద్యమాలు చెలరేగడం ద్వారా, అలాగే అంతర్జాతీయంగా నిజాంకు దొరకనటువంటి మద్దతు కారణంగా ఈ కారణాల ద్వారా ఆపరేషన్ పోలో జరిగిందని మనం ముఖ్యంగా గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ తెలంగాణ సాయుధ పోరాటం గురించి తెలుసుకోవడం జరుగుతుంది. ఈ కారణాలలో భాగంగా చూస్తున్నటువంటి స తెలంగాణ సాయుధ పోరాటం మనం చూడడం జరుగుతుంది. అలాగే రజాకార్ల ఆకృత్యాల గురించి నేర్చుకోవడం జరుగుతుంది. యథాతథ ఒప్పంద ఉల్లంఘనల గురించి నేర్చుకుంటాం. జైన్ ఇండియా ఉద్యమాల గురించి తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే అంతర్జాతీయంగా హైదరాబాద్ నిజాంకు దొరికినటువంటి మద్దతు కూడా నేర్చుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే తెలంగాణ సాయుధ పోరాటం గురించి ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. తెలంగాణ సాయుధ పోరాటం నిజాం ప్రభుత్వం నియంతృత్వానికి వ్యతిరేకంగా భూస్వామ్య వ్యవస్థను తొలగించడానికి, గడీల దొరల పాలనను అంతం చేయడానికి, భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం అన్న సిద్ధాంతంతో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో జరిగినటువంటి పోరాటమే తెలంగాణ సాయుధ పోరాటంగా మనం గుర్తుంచుకోవాలి. తెలంగాణ సాయుధ పోరాటం నాలుగు దశలలో జరిగింది. అందులో మొదటి దశ చూసినట్లయితే అది పంతొమ్మిది వందల నలభై నుంచి పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై నాలుగు తారీఖు వరకు జరిగినది మొదటి దశ. ఇది భూస్వామ్యం వ్యతిరేక పోరాటం సంఘం ఆధ్వర్యంలో ఇది జరిగింది. ఇది సిపిఐ ఆధ్వర్యంలో జరిగిందని మనం గుర్తుంచుకోవాలి.
నెక్స్ట్ పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై నాలుగు తారీఖు నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు జూన్ పదకొండు తారీఖు వరకు జరిగినటువంటి దశ రెండవ దశ. ఇది భూస్వామ్య వ్యతిరేక పోరాటంగా మనం చూడవచ్చు. అలాగే మూడవ దశగా చూసినట్లయితే పంతొమ్మిది వందల నలభై ఏడు జూన్ పన్నెండు తారీఖు నుంచి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు తారీఖు వరకు ఆపరేషన్ పోలో జరిగినంత వరకు రజాకార్ల వ్యతిరేక పోరాటంగా మనం చూడవచ్చు. ఇది మూడవ దశ. నాలుగో దశగా చూస్తే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వందల యాభై ఒకటి అక్టోబర్ ఇరవై ఒకటి తారీఖు వరకు జేఎన్ చౌదరి మరియు ఎంకే వెల్లోడి ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఈ దశలో ఉద్యమాలు చెలరేగడం జరిగింది. వీటిని మనం నాలుగు దశలను ముఖ్యంగా గుర్తుంచుకోవాలి. లాస్ట్ టైం కాంపిటేటివ్లో తెలంగాణ సాయుధ పోరాటం ఏ రోజున ముగిసిందని క్వశ్చన్ కూడా రావడం జరిగింది. కాబట్టి వీటిని ముఖ్యంగా డేట్లతో సహా మనం గుర్తుంచుకుంటే రేపు రాబోయే కాంపిటేటివ్లో క్వశ్చన్ ఎలా వచ్చినా మనం ఆన్సర్ చేయడానికి వీలుగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే సాయుధ సాయుధ పోరాటంలో జరిగినటువంటి ముఖ్యమైన కొన్ని సంఘటనల గురించి ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. షేక్ బందగి యొక్క హత్య. ఈ షేక్ బందగిని పంతొమ్మిది వందల నలభై జూలై ఇరవై ఏడు తారీఖున కామారెడ్డిగూడెం దగ్గర కామారెడ్డిగూడెం దగ్గర హత్య చేయడం జరిగింది. షేక్ బందగి హత్య నేపథ్యంలో వచ్చినటువంటి నాటకం మా భూమి అనే నాటకం రావడం జరిగింది. ఈ నాటకాన్ని రాసినటువంటి వ్యక్తులు చూస్తే సుంకర సత్యనారాయణ అలాగే వాసిరెడ్డి భాస్కర్ రావుగా మనం గుర్తుంచుకోవాలి. ఈ షేక్ బందగి యొక్క హత్య ఎప్పుడు పంతొమ్మిది వందల నలభై జూలై ఇరవై ఏడు తారీఖున జరిగిందని మనం గుర్తుంచుకోవాలి. ఇది కామారెడ్డిగూడెం దగ్గర ఈ హత్య జరిగింది. నెక్స్ట్ దొడ్డి కొమరయ్య యొక్క మరణం చూస్తే ఇది పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై నాలుగు తారీఖున దొడ్డి కొమరయ్య యొక్క మరణంగా మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ చూస్తే చాకలి ఐలమ్మ పోరాటం. చాకలి ఐలమ్మ పోరాటం ఇది పాలకుర్తిలో పంతొమ్మిది వందల నలభై నాలుగు నుంచి నలభై ఆరు మధ్య జరిగిందని మనం గుర్తుంచుకోవాలి. తెలంగాణ సాయుధ పోరాటం మూడు దశలలో రజాకార్ల ఆకృత్యాలు పెరిగినప్పుడు వాటికి వ్యతిరేకంగా తుపాకులు చేతబట్టి పోరాటం నిర్వహించారు. ఈ కారణంగా రజాకార్లు వర్సెస్ సాయుధ పోరాటంగా మరియు హైదరాబాద్ సంస్థానంలో శాంతి భద్రతలు క్షీణించిన కారణంగా ఆపరేషన్ పోలో జరిగిందని మనం గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా వీటి కారణంగానే ఆపరేషన్ పోలో జరిగిందని గుర్తుంచుకోవాలి. ఆపరేషన్ పోలో పేరుతో కేంద్ర ప్రభుత్వం సైనిక చర్య నిర్వహించిందని మనం ఇందులో భాగంగా గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ రజాకార్ల ఆకృత్యాల గురించి ఇప్పుడు చూడడం జరుగుతుంది ఫ్రెండ్స్.
రజాకార్ల ఆకృత్యాలు. ఎంఐఎం అనే సంస్థ పంతొమ్మిది వందల ఇరవై ఏడు నవంబర్ తొమ్మిది తారీఖున ఏర్పడిందని మనం గుర్తుంచుకోవాలి. ఎంఐఎం అనే సంస్థ ఈ ముఖ్యంగా వీటిని గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. వీటిని ఇచ్చి కన్ఫ్యూజన్ లేపే అవకాశం ఉంటుంది కాబట్టి వీటిని ముఖ్యంగా ఒకటికి రెండు సార్లు డేట్లతో సహా రాసి పెట్టుకుంటే మనం రేపు రాబోయే కాంపిటేటివ్లో కన్ఫ్యూజన్ కాకుండా ఆన్సర్ చేయడానికి వీలుగా ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్, ఇది మొదటగా ఒక సంస్కృ సంస్కృతి పరమైన సంస్థగా ప్రారంభమైనప్పటికీ ఇది ఎంఐఎం అనే సంస్థ ఇది సాంస్కృతిక పరమైన సంస్థగా ప్రారంభమైనప్పటికీ తర్వాత కాలంలో మత సంస్థగా రూపాంతరం చెందిందని మనం గుర్తుంచుకోవాలి. పంతొమ్మిది వందల నలభైలో దీనికి అధ్యక్షుడిగా బహదూర్ ఎర్జంగ్ ఎన్నికయ్యారని మనం ముఖ్యంగా గుర్తుంచుకోవాలి. రజాకార్ రజాకార్ అనే స్వచ్ఛంద సైన్యంను పంతొమ్మిది వందల నలభైలో ఏర్పాటు చేశారు. నెక్స్ట్, పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో హైదరాబాద్లోని ధూల్పేటలో హిందూ ముస్లిం మత ఘర్షణలు చెలరేగగా మందముల నరసింహారావు మరియు బహదూర్ ఎర్జంగ్ మధ్య సింగు జంగు చర్యలు కొనసాగాయని వాటిని అవి విఫలమయ్యాయని మనం గుర్తుంచుకోవాలి. ఇవి కొనసాగాయి కానీ అవి విఫలమయ్యాయి. ఎప్పుడు? పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో హైదరాబాద్లోని ధూల్పేటలో హిందూ ముస్లింలకు మధ్య ఘర్షణలు చెలరేగినప్పుడు ఈ మందముల నరసింహారావు అలాగే బహదూర్ ఎర్జంగ్ మధ్య సింగు జంగు చర్యలు కొనసాగాయి, కానీ ఆ చర్యలు విఫలమయ్యాయి. మందముల నరసింహారావు నడిపినటువంటి పత్రిక చూస్తే రయత్ అనే పత్రిక, ఇది ఉర్దూ పత్రిక. మందముల నరసింహారావు రాసినటువంటి గ్రంథం గురించి చూస్తే యాభై సంవత్సరాల హైదరాబాద్ చరిత్ర, ఫిఫ్టీ ఇయర్స్ ఆఫ్ హైదరాబాద్ అనే గ్రంథంను మందముల నరసింహారావు రాయడం జరిగింది. బహదూర్ ఎర్జంగ్ ఎంఐఎం అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత హిందూ ముస్లింల మధ్య అభిప్రాయ భేదాలు మరింత పెరిగాయి. అతడు ఏర్పాటువాదానికి కారణమయ్యాడని మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్, పంతొమ్మిది వందల నలభై ఆరులో కాసిం రజ్వీ ఎంఐఎం అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు. ఇప్పుడు పంతొమ్మిది వందల నలభై ఆరులో కాసిం రజ్వీ అనే వ్యక్తి ఎంఐఎం అధ్యక్షుడిగా ఎన్నికవ్వడం జరిగింది. అనంతరం ఆయన ఆజాద్ హైదరాబాద్కు పిలుపునిచ్చాడు. కానీ హైదరాబాద్ సంస్థాన ప్రజలు ఇండియన్లో ఇండియన్ యూనియన్లో కలపాలని ఉద్యమాలు చేపట్టగా దానికి వ్యతిరేకంగా రజాకార్ల ఆకృత్యాలు పెరిగాయని మనం ఇందులో భాగంగా గుర్తుంచుకోవాలి. నెక్స్ట్, రజాకార్ల ఆకృత్యాలు సంఘటనల గురించి కొన్ని ఉదాహరణల గురించి ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. రజాకార్లు చేసినటువంటి ఆకృత్యాలలో భాగంగా కొన్ని ఉదాహరణలు ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆగస్టు ఇరవై ఏడు తారీఖున రజాకార్లు రజాకార్లు ఫ్రెండ్స్ ఇది కొద్దిగా మిస్టేక్ పడింది. రజాకార్లు బైరాన్పల్లిపై దాడి చేసి నూట పద్దెనిమిది మందిని కాల్చి చంపారని మనం గుర్తుంచుకోవాలి. ఈ సంఘటన సందర్భంగానే కాళోజీ నారాయణరావు కాలంబు రాగానే కాటేసి తీరాలి అన్న గేయాన్ని రాయడం జరిగింది. ఇది లాస్ట్ టైం కూడా రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు రీసెంట్లో వచ్చినటువంటి గ్రూప్ టూ ఎగ్జామ్లో క్వశ్చన్ రావడం జరిగింది. ఏమని? పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆగస్టు ఇరవై ఏడు తారీఖున బైరాన్పల్లి సంఘటన గురించి క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ నల్లగొండ జిల్లా చిట్యాల మండలం గుండ్రంపల్లి గుండ్రంపల్లిలో సైదీ మొయిలీ అనే రజాకార్ నాయకుడు తెలంగాణ సాయుధ పోరాట వీరులను బతికుండగానే బావిలో పడేసి పూడ్చి సజీవ దహనం చేశాడని మనం గుర్తుంచుకోవాలి. ఇందులో మొదటగా పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో బైరన్పల్లిలో నూట పద్దెనిమిది మందిని కాల్చి చంపితే, ఈ రెండవది చూస్తే గుండ్రంపల్లిలో సైదీ మొయిలి అనే రజాకార్ రజాకార్ నాయకుడు తెలంగాణ సాయుధ పోరాట వీరులని బావిలో బతికుండగానే బావిలో పడేసి పూడ్చి సజీవ దహనం చేశాడని మనం గుర్తుంచుకోవాలి. అలాగే మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించి గాండ్లాపూర్ గాండ్లాపూర్లో గాండ్లాపూర్ అనే గ్రామంలో మహిళలను వివస్త్రాలను చేసి బతుకమ్మ ఆడించారని మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ మహబూ అదే మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించి బోరువెల్లి బోరువెల్లి అనే గ్రామంలో దళిత మహిళలపై సామూహిక అత్యాచారం చేయగా వారు ఆత్మహత్యలకు పాల్పడ్డారు. అలాగే రజాకార్ల ఆకృత్యాల కారణంగా ధన మాన ప్రాణాలకు విలువ లేకుండా పోయింది. గృహదహనాలకు పాల్పడ్డారు. గడ్డివాములో వేసి సజీవ దహనం చేశారు. ఇలాంటి ఆకృత్యాలు రజాకార్ల కాలంలో చెలరేగాయని మనం చూడవచ్చు. ఇలాంటి మరణకాండపై ఇలాంటి మరణకాండపై సాయుధ ఫ్రెండ్స్ ఇలా మిస్టేక్ పడింది. ఇలాంటి మరణకాండపై సాయుధ పోరాట వీరులు ఎదురొడ్డి నిలిచే ఎదురొడ్డి నిలిచే ప్రయత్నం చేశారు. ఎదురొడ్డి నిలిచే ప్రయత్నం చేశారు. ఒకవైపు రజాకార్ల ఆకృత్యాలు, మరోవైపు ప్రజలను చైతన్యం చేస్తూ సాయుధ పోరాటం. ఈ రెండింటి కారణంగా శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించినప్పుడు ఆపరేషన్ పోలో దాడి జరిగిందని మనం గుర్తుంచుకోవాలి. తెలంగాణ సాయుధ పోరాటం రజాకార్ల ఆకృత్యాలపై షోయాబుల్లా ఖాన్ షోయాబుల్లా ఖాన్ తన పత్రిక అయినటువంటి ఇమ్రోజ్లో తెలియచేయడం జరిగింది. అవి తెలియచేసిన వాక్యాలు చూస్తే, రాత్రి ప్రభుత్వం పగలు ప్రభుత్వం, గదాకా బిర్యానీ దోబీకా పరిశాని దోబీకా పరిశాని అన్న వ్యాసాలు ఆయన ఎవరు షోయాబుల్లా ఖాన్ అనే వ్యక్తి తన యొక్క ఇమ్రోజ్ అనే పత్రికలో రాయడం జరిగింది. నెక్స్ట్ దాంతో రజాకార్లు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆగస్టు ఇరవై ఒకటి తారీఖున కాచిగూడ చౌరస్తాలో అర్ధరాత్రి పదకొండు ముప్పై నిమిషాలకు సోయాబుల్లా ఖాన్ను కత్తులతో కత్తులతో కుడి చేతిని నరికి తుపాకులతో కాల్చి చంపారని మనం గుర్తుంచుకోవాలి. ఎంత క్రూరంగా వ్యవహరించారని మనం గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. వీటిని ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి. వీటిపై క్వశ్చన్స్ ఇచ్చి మనం కన్ఫ్యూజన్ లేపే అవకాశం ఉంటుంది. ఈ డేట్లను కూడా ఒకసారి గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్, నిజాం మీద జరిగినటువంటి నిజాం మీద జరిగినంత విష ప్రచారం బహుశా ప్రపంచంలో ఏ పాలకుని మీద జరిగి ఉండదు. నిజాం అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్ర మహాసభ కానీ కమ్యూనిస్ట్ పార్టీ కానీ విమర్శించిన దాఖలాలు లేవు. హైదరాబాద్ విలీన సమయంలో రజాకార్ల అరాచకాలు జరుగుతున్న సందర్భంలో కూడా నిజాంను విమర్శించలేదు. రజాకార్ల చర్యలను కాసిం రజ్వీ ఉన్మాదంగానే చూసిండ్రు కానీ నిజాంకు అంటగట్టలేరు అని మనం గుర్తుంచుకోవాలి. కమ్యూనిస్టుల యొక్క సాయుధ పోరాటంగా ప్రచారం చేసుకునే జనగామ తాలూకా పోరాటం ముగిసిన తర్వాత కూడా ఇరవై ఏండ్ల పాటు ఏ ఉద్యమకారుడు విమర్శించలేదు. అసలు ఆ పోరాటాన్ని కమ్యూనిస్టులే పట్టించుకోలేదు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ జై తెలంగాణ ఉద్యమాన్ని అణిచివేసే కుట్రలో భాగంగా కమ్యూనిస్టుల పోరాట రజతోత్సవాలు జరుపుకునే సందర్భంలో మాత్రమే నిజాం మీద విషప్రచారం చేసే పుస్తకాలు అచ్చేసిండ్రు అని మనం గుర్తుంచుకోవాలి. నిజాంను ఈ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ జై తెలంగాణ ఉద్యమంలో భాగంగా నిజాం మీద విషప్రచారం చేసిండ్రని ఇందులో భాగంగా మనం గుర్తుంచుకోవచ్చు. నెక్స్ట్ చూస్తే ఆ తర్వాతనే చరిత్రను వక్రీకరించి నిజాంను విలన్గా చిత్రీకరించిండ్రు. అటువంటి వాతావరణంలో గౌతమ్ ఘోష్ దర్శకత్వంలో వచ్చినదే మా భూమి అనే సినిమా కథ కోసం చరిత్రను వక్రీకరించిండ్రు. నిజాం అరాచకాలంటూ రజాకార్ల అరాచకాలను చూపిండ్రు. ఈ సినిమా కోసం అంతకుముందు భూస్వాములకు వ్యతిరేకంగా ప్రచారంలోకి వచ్చినటువంటి పాటలను కూడా వక్రీకరించి నిజాంకు అంటగట్టిండ్రు. అట్లా వక్రీ వక్రీకరించినటువంటి పాట ఇప్పుడు చూసినట్లయితే, బండెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండ్లే పోతావు కొడుకో నా కొడుకో ప్రతాపరెడ్డి, పెద్ద పంది సూరిగాడు చిన్న పంది మల్లిగాడు మీ ఇద్దరిని తింటాం కొడుకో నా కొడుకో ప్రతాపరెడ్డి. ఇది అసలు పాట. అయితే తర్వాత ఈ పాటను మార్చి మరో పాటను ప్రచారం చేసిండ్రు. చివరికి ఈ పాట పల్లవిని తీసుకొని ప్రస్తుతం ప్రచారంలో ఉన్నటువంటి పాటలు నిజాంకు వ్యతిరేకంగా అల్లిండ్రని మనం గుర్తుంచుకోవాలి. ఇది ముఖ్యమైన సమాచారం. బండెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండ్లే పోతావు కొడుకో నైజాం సర్కరోడా నైజాం సర్కరోడా అట్లా వక్రీకరించి ఈ పాటని సినిమాల్లో గద్దర్ పాడడం జరిగింది. సినిమా ప్రభావంతో అది నిజంగానే అది జనంలోకి పోయింది. అదే నిజమైన పాటగా జనం నమ్ముతుండ్రు. ఆ పాట ఉద్యమం సమయంలో నిజాంకు వ్యతిరేకంగా పాడిన పాటగా గుర్తింపు పొందింది. కానీ అది నిజాంకు వ్యతిరేకంగా పుట్టిన పాట కాదు. ఎర్రపాడు దొర జన్నారెడ్డి ప్రతాపరెడ్డికి వ్యతిరేకంగా రాసిన పాటగా మనం గుర్తుంచుకోవాలి. ఇది సత్యం.
ఈ క్వశ్చన్ ఇప్పుడు వచ్చినటువంటి గ్రూప్ టూ ఎగ్జామ్లో రావడం జరిగింది ఫ్రెండ్స్. బండెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి అనే పాట ఎవరికి వ్యతిరేకంగా రాశారని మనం క్వశ్చన్ అడగడం జరిగింది. జన్నారెడ్డి ప్రతాపరెడ్డికి వ్యతిరేకంగా రాసిన పాటగా మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు జైన్ ఇండియా ఉద్యమాల గురించి చూద్దాం. మొదటగా తెలంగాణ సాయుధ పోరాటం గురించి నేర్చుకున్నాం. అలాగే రజాకార్ల ఆకృత్యాల గురించి నేర్చుకోవడం జరిగింది. ఇప్పుడు జైన్ ఇండియా ఉద్యమాల గురించి నేర్చుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ యథాతథ ఒప్పందం గురించి కూడా నేర్చుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ ఇప్పుడు జైన్ ఇండియా ఉద్యమాల గురించి చూస్తే నిజాంకు వ్యతిరేకంగా హైదరాబాద్ సంస్థానాన్ని ఇండియన్ యూనియన్లో కలపాలని హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో చేపట్టిన ఉద్యమమే జైన్ ఇండియా ఉద్యమంగా మనం గుర్తుంచుకోవాలి. హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ను పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది జూలై ఇరవై తొమ్మిదిలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనిని మొదటగా ఏర్పాటు చేసిన వారు చూస్తే రామకృష్ణ దూత్, అలాగే గోవిందరావు నావల్గా మనం గుర్తుంచుకోవాలి. వీరిద్దరిని గుర్తుంచుకోవాలి. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది సెప్టెంబర్ ఎనిమిది తారీఖున నిజాం ప్రభుత్వం హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్పై నిషేధం విధించారు. తర్వాత పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై ఒకటి తారీఖున నిషేధం తొలగించారని మనం గుర్తుంచుకోవాలి. నిషేధం విధించి విధించిన డేటును అలాగే నిజే నిషేధం తొలగించిన డేటును కూడా గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. ఇది పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది సెప్టెంబర్ ఎనిమిది తారీఖున నిషేధం విధిస్తే పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై ఒకటి తారీఖున నిషేధం తొలగించారని ఇందులో భాగంగా మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఏడు తారీఖున జైన్ ఇండియా జైన్ ఇండియా ఉద్యమాన్ని హైదరాబాద్లో ప్రారంభించినటువంటి వ్యక్తి స్వామి రామానంద తీర్థగా మనం గుర్తుంచుకోవాలి. ఎప్పుడు? పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఏడు తారీఖున. ఈ కారణంగా కాంగ్రెస్ వాదులు చాలామంది అరెస్టు చేయబడ్డారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను తారీఖున స్వతంత్రం వచ్చిన రోజున మోతీలాల్ మంత్రి అనే వ్యక్తి హైదరాబాద్లోని సుల్తాన్ బజార్ వద్ద జాతీయ జెండాను ఎగురవేశాడని మనం గుర్తుంచుకోవాలి. జైన్ ఇండియా ఉద్యమంలో భాగంగా మద్దతు కూడగట్టినటువంటి వ్యక్తుల గురించి ఇప్పుడు చూస్తే ఆంధ్ర ప్రాంతంలో మద్దతును కూడగట్టినది రామచంద్రరావు, ఎం రామచంద్రరావు. మహారాష్ట్ర ప్రాంతంలో గోవిందరావు షరీఫ్, హైదరాబాద్ అనే ప్రాంతంలో జిఎన్ మెల్కోటే, జిఎన్ మెల్కోటేగా గుర్తుంచుకోవాలి. అలాగే బీరార్ మరియు మధ్య పరగణాల్లో స్వామి రామానంద తీర్థ పర్యటించి మద్దతును కూడగట్టడం జరిగింది. జైన్ ఇండియా ఉద్యమం ఉద్యమ శిబిరాల గురించి నిర్వహించిన వారి గురించి ఇప్పుడు చూసినట్లయితే వీటి గురించి ఇప్పుడు గ్రూప్ టూలో క్వశ్చన్ రావడం జరిగింది ఫ్రెండ్స్. వీటిని ముఖ్యంగా గుర్తుంచుకోవాలి. దాబా శిబిరం, దాబా శిబిరానికి నిర్వహించిన వ్యక్తి చూస్తే దాబా శిబిరాన్ని నిర్వహించినది సి వామనరావు. అలాగే రేపాల శిబిరం కోదాటి నారాయణరావు, గద్వాల శిబిరాన్ని టి నాగప్ప, మల్హర్ష శిబిరాన్ని కేవి కేశవరావు, సిరివంచ శిబిరాన్ని జి శ్రీరాములు, అలాగే మురళి శిబిరంను గంగారెడ్డి. ఇలా ఈ శిబిరాలు నిర్వహించినటువంటి వ్యక్తుల గురించి కూడా తెలుసుకోవాలి ఫ్రెండ్స్. ఇది లాస్ట్ టైం వచ్చినటువంటి బిట్టు, మొన్న జరిగినటువంటి గ్రూప్ టూలో ఈ క్వశ్చన్ రావడం జరిగింది. అలాగే సరిహద్దు శిబిరాల గురించి కూడా నేర్చుకోవాలి. విజయవాడ యొక్క సరిహద్దు శిబిరానికి టి అయగ్రీవాచారి అయగ్రీవాచారి అధ్యక్షుడిగా వ్యవహరించడం జరిగింది. అలాగే సోలాపూర్ మరియు మన్మాడ్ యొక్క సరిహద్దు శిబిరానికి కేవి నరసింహారావు, చాందా ఆదిలాబాద్ అనే ప్రాంతాల సరిహద్దు శిబిరానికి పివి నరసింహారావు అధ్యక్షత వహించారని మనం గుర్తుంచుకోవాలి. ఇది జైన్ ఇండియా ఉద్యమానికి సంబంధించి. నెక్స్ట్ యథాతథ ఒప్పందం గురించి నెక్స్ట్ నేర్చుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో లెంత్గా అవుతుంది కాబట్టి ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేయడం జరుగుతుంది. అలాగే మిగతా విషయాల గురించి యథాతథ ఒప్పందం కానీ, హైదరాబాద్ దొరకని మద్దతు గురించి కానీ, అలాగే నారాయణరావు పవార్ నారాయణరావు పవార్ నిజాంపై దాడి చేసినటువంటి దాడి గురించి కానీ, ఇలా ముఖ్యమైన విషయాలు మరికొన్ని విషయాల గురించి నెక్స్ట్ వీడియోలో నేర్చుకోవడం జరుగుతుంది. ఈ వీడియోలో ముఖ్యంగా మనం ఇదివరకు నేర్చుకున్నటువంటి విషయాలను ఒకసారి మనం ఎక్స్ప్లెనేషన్ చేసుకున్నట్టయితే, మొదటగా మనం హైదరాబాద్ ఆపరేషన్ పోలోకు సంబంధించి సంస్థానాల గురించి నేర్చుకోవడం జరిగింది. అలాగే ఇండిపెండెంట్గా ఉన్నటువంటి ఇండిపెండెంట్గా ఉండటానికి ఇష్టపడ్డటువంటి సంస్థానాల గురించి నేర్చుకున్నాం. ఆపరేషన్ పోలో యొక్క పేర్ల గురించి నేర్చుకోవడం జరిగింది. అలాగే ఆపరేషన్ పోలో జరగడానికి ముఖ్యంగా ఉన్నటువంటి కారణాల గురించి నేర్చుకున్నాం. అందులో భాగంగా తెలంగాణ సాయుధ పోరాటం, రజాకార్ల ఆకృత్యాలు, యథాతథ ఒప్పంద ఉల్లంఘనలు, జైన్ ఇండియా ఉద్యమాలు, అంతర్జాతీయంగా హైదరాబాద్ నిజాంకు దొరికినటువంటి మద్దతు గురించి, ఈ కారణాల గురించి నేర్చుకున్నాం. ఆ కారణాల్లో భాగంగా తెలంగాణ సాయుధ పోరాటం గురించి, అందులో దశల గురించి నేర్చుకున్నాం. అలాగే కొన్ని ముఖ్యమైన సంఘటనల గురించి నేర్చుకున్నాం. రజాకార్ల ఆకృత్యాలలో భాగంగా ఎంఐఎం పార్టీ గురించి, అలాగే హిందూ ముస్లింల యొక్క హిందూ ధూల్పేటలో జరిగినటువంటి హిందూ ముస్లింల ఘర్షణల గురించి, అలాగే మందముల నరసింహారావు గురించి, బహదూర్ యార్జంగ్ గురించి, కాశ్మీర్ రజ్ కాసిం రజ్వీ గురించి నేర్చుకోవడం జరిగింది. అలాగే రజాకార్ల ఆకృత్యాలలో భాగంగా జరిగినటువంటి కొన్ని సంఘటనల గురించి నేర్చుకోవడం జరిగింది. అలాగే సోయాబుల్లా ఖాన్ రాసినటువంటి పత్రికలు, అందులో భాగంగా ఆయన మరణం గురించి నేర్చుకున్నాం. అలాగే బండినక బండి కట్టి పదహారు బండ్లు కట్టి అనే పాటకు సంబంధించి ఈ పాట వచ్చిన ఎవరికి వ్యతిరేకంగా వచ్చిందని తెలుసుకోవడం జరిగింది. ఈ పాట జన్నారెడ్డి ప్రతాప్ రెడ్డికి వ్యతిరేకంగా రావడం జరిగిందని ఇందులో భాగంగా నేర్చుకున్నాం. ఈ పాట గురించి లాస్ట్ టైం ఇప్పుడు వచ్చినటువంటి గ్రూప్ టూ ఎగ్జామ్లో క్వశ్చన్ రావడం జరిగింది. అలాగే జైన్ ఇండియా ఉద్యమాలకు సంబంధించి ముఖ్యంగా హైదరాబాద్ హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ గురించి నేర్చుకున్నాం. హైదరాబాద్ స్టాట్ స్టేట్ కాంగ్రెస్ను ఏర్పాటు చేసిన డేటు, ఏర్పాటు చేసినటువంటి వ్యక్తులు, అలాగే నిషేధం విధించిన డేటు, నిషేధం తొలగించిన డేటు గురించి నేర్చుకోవడం జరిగింది. జైన్ ఇండియా ఉద్యమంలో భాగంగా మద్దతును కూడగట్టిన ప్రాంతాలకు అధ్యక్షుల గురించి నేర్చుకున్నాం. అలాగే ఉద్యమం శిబిరాల గురించి, సరిహద్దు శిబిరాల గురించి, ఇలా ముఖ్యమైన సమాచారాల గురించి ఈ వీడియోలో నేర్చుకోవడం జరిగింది ఫ్రెండ్స్. మిగతా సమాచారాన్ని యథాతథ ఒప్పందం నుంచి మిగతా సమాచారాన్ని నెక్స్ట్ వీడియోలో నేర్చుకోవడం జరుగుతుంది. ఈ విధంగా ఈ విధంగా ప్రతి చాప్టర్ను ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించి మొత్తం ఉన్నటువంటి చాప్టర్లను ఇదే విధంగా మనం రోజు ఒక వీడియోను అప్లోడ్ చేయడం జరుగుతుంది. మన స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్ను ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అయితే నేను పెట్టే ఎలాంటి ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదులో రాబోయే జాబ్ క్యాలెండర్ ప్రకారం వస్తున్నటువంటి నోటిఫికేషన్లో ఖచ్చితంగా జాబ్ కొట్టడానికి ముందడుగు ముందంజలో ఉండటానికి ప్రయత్నం చేస్తుంది మన స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్. కాబట్టి ఇప్పటి వరకు మన study Brahma YouTube channel subscribe చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోస్ చూస్తే చూశాక వీడియోస్ నచ్చితే కనుక లైక్ కొట్టి ఎంకరేజ్ చేయండి. మీరు ఎంకరేజ్ చేసేది ఒక లైక్ కొట్టి ఎంకరేజ్ చేసినట్లయితే ఇలాంటి వీడియోస్ మున్ముందు మేము ముందుకు తీసుకురావడానికి ఎంకరేజ్గా ఉంటుంది. అలాగే ఈ వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ కొట్టి ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాం ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.